మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. Hundred square yards, north ఫేస్లో ఉంటుంది. మనకి హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఎయిటీన్ బై ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న హౌస్, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఇది మనకు హౌస్ ప్లానింగ్ వచ్చేసి ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. ఈజీగా మనం కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల హాలు చాలా స్పేషియస్గా వచ్చింది. And puja room, kitchen, two bedrooms with attach bathroom. And బయట కూడా మనకు స్టెప్స్ దగ్గర ఒక వాష్ ఏరియా వచ్చింది. అండ్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి, మంచి లొకాలిటీ. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్, నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.